ఆధునిక టెక్నాలజీతో రోగులకు వైద్యం అందించేందుకు తాము సిద్దంగా ఉన్నామని తక్కువ ఖర్చుతో వైద్యం అందిస్తామని పేదలు సద్వినియోగం చేసుకోవాలని అంకురా అపెక్స్ హాస్పిటల్ యజమానులు డాక్టర్ రమణ డాక్టర్ మల్లేశ్వరులు కోరారు శ్రీ సత్యసాయి జయంతి రోజున అంకురా అపెక్స్ హాస్పిటల్ ప్రారంభించడం అభినందనీయమని ఎంపీ బస్తపాటి నాగరాజు పానీయం ఎమ్మెల్యే గౌరచరిత కూడా చైర్మన్ బ్యాంక్ అన్నారు నగరంలోని గాయత్రి ఎస్టేట్ నంతు అంకుర అపెక్స్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా నాగరాజు పాణ్యం ఎమ్మెల్యే వైద్యశాల నిర్వాహకులు మాట్లాడారు రాయలసీమ ప్రజలు తమను ఆదరించాలని కోరారు అంతకుముందు హాస్పిటల్లో రోగులకు కల్పించిన సౌకర్యాలు వసతులు ఎంపీ బస్తిపాటి నాగరాజు ఎమ్మెల్యే గౌరచరిత కూడా చైర్మన్ వెంకటేశ్వర్లు తదితర అతిథులు పరిశీలించారు ఇక్కడ జయంతి వేడుకల్లో ముగింపు ఈ ఈరోజు వాస్తవంగా ఆ వేడుకల్లో అటువంటి శుభదినంనా ఈరోజు మన కర్నూలు పట్టణంలో అంకురేక్ష హాస్పిటల్ని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది ఎందుకంటే కర్నూలు అనేది ఒక హబ్ కాదు మెడికల్ హబ్ ఈ కర్నూలు మెడికల్ హబ్లో ఈరోజు ఈ మెడికల్ హబ్లో మెడికల్ అనే ఒక సిగలో ఈరోజు అంకురేక్ష అనేది మనకు ఒక మైల్ రాయిగా ఈరోజు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటున్నాం ఎందుకంటే ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని తో ఉండేటువంటి డాక్టర్ నిపుణులైనటువంటి అయినటువంటి అందరినీ అన్ని శాఖల వాళ్ళు ఇక్కడ అందరికి అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాటు చేశారు యాజమాన్యం వాళ్ళు ఎందుకంటే కర్నూలు అంటేనే ఈ చుట్టుపక్కల దాదాపు ఐదారు జిల్లాలకు ఒక మెడికల్ విషయంలో ఒక హబ్బుగా ఉంది అటువంటి దాంట్లో ఇప్పుడున్నటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని ఏ రోజుకి ఆ రోజు పరిజ్ఞానాన్ని ఈ ప్రజలకు చేరువలో పెట్టాలని చెప్పి సంకల్పంతో అంకురపేక్షని ఈరోజు స్థాపించబడి దాదాపు వంద పడగల ఆసుపత్రిగా దీన్ని తెచ్చిదిద్ది పట్టణానికి ఇంత నడిపడ్డున ఇంత బ్రహ్మాండంగా ఎందుకంటే గాయత్రి ఎస్టేట్లో మీ అందరికి తెలిసిన విషయమే ఇంత పెద్ద వంద పడగల దానికి తెలిసి చాలా తక్కువ హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ అందులో ఇప్పుడున్నటువంటి సాంకేతికంగా అందిపుచ్చుకొని బ్రహ్మాండంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ వెంటిలేటర్లు కానీ వెలుతురు కానీ అన్ని రకాలుగా అన్ని సూచనలు తీసుకొని హాస్పిటల్ను బ్రహ్మాండంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు అంతేగాక నిష్ణాతులైనటువంటి డాక్టర్లను అందరిని పిలిపించేసి అన్ని రకాల వాళ్ళు అంటే ఈ ఇక్కడికి వచ్చిన పేషెంట్ ఈ డాక్టర్ లేడు అనకుండా అన్ని రంగాల వాళ్ళు ఇక్కడ ఉండే విధంగా వీళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ యాజమాన్యానికి నేను మరొకసారి శుభాగా ఉందని తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మా కర్నూలు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా మీరు ఇంత మంచి హాస్పిటల్ చక్కటి వసతులు మీరు ఏర్పాటు చేసేందుకు కాబట్టి రాబోయే రోజుల్లో మా కర్నూలు పట్టణ ప్రజలకు కాదు కర్నూలుతో పాటు ఇక్కడికి వచ్చేటువంటి చుట్టుపక్కల జిల్లా ప్రజలందరికీ మంచి సేవలు వైద్య సేవలు ఇవన్నీ వినియోగించుకోవాలని చెప్పేసి అంగురు హాస్పిటల్ అంగురు హాస్పిటల్ అంగురు అపెక్స్ సర్వీస్ చేస్తున్నా కర్నూల్లో ఇప్పుడు ఆ అపెక్స్ హాస్పిటల్ హాస్పిటల్ వరకు ఈరోజు మేము ఇప్పుడు కొత్తగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అంకురా హాస్పిటల్ హాస్పిటల్తో వచ్చాము ఇక్కడ కర్నూలులో మాకే ఏమంటే ఎనీ టైం పేషెంట్స్ ఎనీ టైం కొంచెం కష్టం వస్తే హైదరాబాద్కి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటారు లేదా లేజర్ ఉందనుకోండి ఈ ఈ మెషిన్ ఇక్కడ లేదు హైదరాబాద్ దొరుకుతుంది అక్కడికి వెళ్ళి అక్కడ చూపించుకున్నాం కొత్త కొత్త టెక్నాలజీ ఎంత హైదరాబాద్లో ఉంది అని అనుకునేవాళ్ళు కానీ ఇప్పుడు అట్లా లేదు మా దగ్గర ఉన్న మెషిన్స్ డాక్టర్స్ డెడికేటెడ్ స్టాఫ్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ అన్నీ కూడా హైదరాబాద్కి ఏ మాత్రం తగ్గకుండా మేము కర్నూలులో అందరి తో మేము స్థాపించాము ఇక్కడ చాలా బాగుంటుంది అందరికీ కూడా అన్ని విధాల ట్రీట్మెంట్స్ యూరాలజీ డిపార్ట్మెంట్ గైనకాలజీ ఇన్ఫ్లోటి అందరూ చాలా మంది పిల్లలు లేని వాళ్ళు ఉంటారు మేము ట్వంటీ ఇయర్స్ నుంచి పిల్లలు లేని వాళ్ళ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాను పిల్లలు అయ్యడానికి ఆ బేబీ సెంటర్ ఇక్కడ ఉంది మనకు యూరాలజీ యానోకాలజీ ఆర్థోపెడిక్స్ ఈఎన్టి వాస్కులర్ సర్జరీ సో మామూలుగా వాస్కులర్ సర్జరీ వేరే కోల్ హైదరాబాద్ బోలి ఆంజియోస్ అన్నీ చేసుకునేలాగా ఈ కర్నూల్లో ఈ అంకుర హాస్పిటల్లో నేను డాక్టర్ రమణ జనరల్ సర్జన్ నేను డాక్టర్ మల్లీశ్వరి సో అన్ని విధాలుగా ఈ హాస్పిటల్ ఉందని మీకు కర్నూలు ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం వెంకట్ సార్కి కిషోర్ సార్కి మేము పిలిచిన అందరికీ కూడా మేము ఎవ్రీ టైం మేము రుణపడి ఉంటాం చాలా ధన్యవాదాలు డిపార్ట్మెంట్ ఉంది నేను అపెక్స్ ఉంది ఇక్కడ కూడా మేము డిపార్ట్మెంట్ తెచ్చుకుంటాం సార్ వాళ్ళందరి తొందరగా చెప్తే ఇంకా తొందరగా వస్తే ఖచ్చితంగా మేము మా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కానీ ఉన్న వాళ్ళలోకి మనకు బెస్ట్ ట్రీట్మెంట్ పేమెంట్ వాళ్ళకి కావాలి ఆరోగ్యశ్రీ వాళ్ళకి కావాలి కాబట్టి ఎవరికి ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ఏ పేషెంట్ ఆ పేషెంట్కు ఆ వరల్డ్ క్లాస్ వచ్చి ఈ పేమెంట్ చేసే వాళ్ళందరికీ కూడా మనకు క్లాస్ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఆరోగ్యశ్రీ వాళ్ళందరికీ కూడా చూడాలి కదా మనం వాళ్ళని వదిలిపెట్టలేము కాబట్టి సో అన్ని విధాలా ఎవరికి తగ్గినట్టు అన్ని విధాలు ఈ హాస్పిటల్లో సూట్ రూమ్స్ ఉన్నాయి మనకు డీలక్స్ రూమ్స్ ఉన్నాయి ఈ ఈ ఎవరు కూడా కర్నూలు నుంచి పోవాల్సిన అవసరమే లేదు హైదరాబాద్కి అయినకాలజీ ఉంది అండ్ దానికోసం ఇక్కడ స్పెసిఫిక్గా యూరో గైనకాలజీ సెక్షన్ స్టార్ట్ చేసి ఎంసెల్ఆర్ ట్రీట్మెంట్ పెట్టాము కాస్మెటిక్ గైనకాలజీ చాలామంది మనకు ప్లాస్టిక్ సర్జరీ లాగా ఇంప్లాంటేషన్స్ అన్నీ కూడా నేట్ జెడ్ అంపురాపెక్స్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది అందరూ కూడా కర్నూలు ప్రజలందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ